Hello friends, ovarian cancer మహిళల్లో అత్యధికంగా ప్రబలిన క్యాన్సర్ రకాలలో ఒకటి. భారతదేశపు మహిళల్లో ఇది మూడవ లేదా నాలుగవ స్థానంలో ఉంది. బ్రెస్ట్ మరియు సర్వికల్ క్యాన్సర్ తర్వాత మహిళల్లో అధికంగా వచ్చే క్యాన్సర్ ఇది. నమస్తే, welcome to my channel Simplified Wellness. Ovarian cancer అంటే ఒవేరియన్ కణాలు నియంత్రణ లేకుండా పెరుగుతూ క్యాన్సర్గా మారడం. ఇది మొదటి దశల్లో ఎటువంటి స్పష్టమైన లక్షణాలు ఇవ్వదు. అందువల్ల ఇది తరచుగా ఆలస్యంగా గుర్తించబడుతుంది. ఒవేరియన్ క్యాన్సర్ లక్షణాలని తెలుసుకుందాం. అవి తరచుగా కడుపు ఉబ్బిన భావన, కడుపు లేదా పెల్విక్ నొప్పి, అత్యల్ప ఆహారం తీసుకున్నప్పటికీ పూర్తి అనిపించడం, తరచుగా మూత్ర విసర్జన చేయడం, ఆకస్మికంగా బరువు తగ్గడం లేదా బరువు పెరగడం. ఈ లక్షణాలని ఇతర సాధారణ ఆరోగ్య సమస్యలుగా భావించి నిర్లక్ష్యం చేయడం వల్ల క్యాన్సర్ ఆలస్యంగా గుర్తించబడుతుంది. ఒవేరియన్ క్యాన్సర్కి ఖచ్చితమైన కారణం తెలియదు, కానీ కొన్ని ప్రమాద కారకాలు ఉన్నాయి. ఇది ఎక్కువగా యాభై సంవత్సరాలు పైబడిన మహిళల్లో కనిపిస్తుంది. కుటుంబ చరిత్ర అనగా మన కుటుంబంలో తల్లికి కానీ అక్క చెల్లెళ్ళ గర్భాశయ క్యాన్సర్ కానీ రొమ్ము క్యాన్సర్ కానీ ఉన్నట్టయితే ఒవేరియన్ క్యాన్సర్ వచ్చే రిస్క్ పెరుగుతుంది. బీఆర్సీఏ వన్, బీఆర్సీఏ టూ మ్యూటేషన్లు క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతాయి. త్వరగా ఋతుస్రావం మొదలవడం లేదా ఆలస్యంగా ముగియడం, ధూమపానం, అధిక బరువు, అపరిపూర్ణ జీవనశైలి మరియు హార్మోన్ థెరపీ. కానీ ఈ రిస్క్ ఫ్యాక్టర్లు ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరికి ఈ క్యాన్సర్ రాదు. ఒవేరియన్ క్యాన్సర్ నిర్ధారణ గురించి తెలుసుకుందాం. ఒవేరియన్ క్యాన్సర్ గుర్తించడానికి వైద్యులు చేసే పరీక్షలు పెల్విక్ పరీక్ష, ultrasound scanning, C A one twenty five లాంటి ట్యూమర్ మార్కర్స్ని రక్తంలో పరీక్షించడం, సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్, ఇంకా బయాప్సీ. బయాప్సీ అనేది కన్ఫర్మేషన్ కోసం చేస్తారు. రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉన్న మహిళలు నియమిత పరీక్షలు చేయించుకోవాలి. ఒవేరియన్ క్యాన్సర్ చికిత్సా విధానాల గురించి తెలుసుకుందాం. ఒవేరియన్ క్యాన్సర్ చికిత్స క్యాన్సర్ దశపై ఆధారపడి ఉంటుంది.
ట్యూమర్ తొలగించడానికి మొదటి మెట్టు సర్జరీ. రెండవది కీమోథెరపీ, మిగిలిన క్యాన్సర్ కణాలను ఔషధాలతో నాశనం చేయడం. మూడవది టార్గెటెడ్ థెరపీ, క్యాన్సర్ కణాలను ప్రత్యేకంగా దాడి చేసే నూతన ఔషధాలు. ఇంకా రేడియేషన్ థెరపీ కొందరు రోగులకు ఉపయోగపడుతుంది. తొలి దశలో గుర్తిస్తే తొంభై శాతం మంది రోగులు బ్రతికే అవకాశం ఉంది. కానీ ఆలస్యంగా గుర్తిస్తే జీవించే అవకాశం తక్కువగా ఉంటుంది. ఒవేరియన్ క్యాన్సర్ని పూర్తి స్థాయిలో నివారించలేము, కానీ ప్రమాదాన్ని తగ్గించడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చును. అవి హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయడం, కాంట్రాసెప్టివ్ మాత్రలు డాక్టర్ సలహాతో ఉపయోగించడం, కుటుంబ చరిత్ర ఉంటే జెనెటిక్ టెస్టింగ్ చేయించుకోవడం, హార్మోన్ రిప్లేస్మెంట్ థెరపీ తగ్గించడం, నియమిత వైద్య పరీక్షలు చేయించుకోవడం. ఒవేరియన్ క్యాన్సర్ అనేది ఒక సైలెంట్ కిల్లర్, కానీ సరైన అవగాహన ద్వారా ప్రాణాలను కాపాడుకోవచ్చును. మీరు లేదా మీకు తెలిసిన ఎవరికైనా పై లక్షణాలు ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆరోగ్య సమాచారాల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఆరోగ్యంగా ఉండండి.